Just Pa-One talks.
Hi అండి, welcome to my channel. A cinema అయినా అత్యధిక వసూలు రాబట్టాలంటే నార్త్ ఇండియా మార్కెట్ చాలా ఇంపార్టెంట్. ఒక సినిమా కంటెంట్ బాగుందంటే కలెక్షన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. అలా ఇప్పటి వరకు నార్త్లో 500 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలేవో ఈ వీడియోలో చూద్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. లిస్ట్లో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సిన సినిమా బాహుబలి the conclusion. ఈ సినిమానే మొట్టమొదటిగా నార్త్లో 500 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా. ఈ సినిమా తర్వాత దాదాపు 8 సినిమాలు 500 కోట్లు కలెక్ట్ చేసాయి. బాహుబలి 2 దాదాపు 680 కోట్లు కలెక్ట్ చేసింది. ఈ లిస్ట్లో నెక్స్ట్ చెప్పుకోవాల్సిన సినిమా పుష్ప 2. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్ దాదాపు 750 కోట్లు కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ షేక్ చేసింది. ఈ లిస్ట్లో తర్వాత సినిమా స్త్రీ 2. హర్రర్ కామెడీ మూవీగా వచ్చిన ఈ సినిమా భారీ వసూలను రాబట్టింది. ఈ సినిమా నార్త్లో 585 కోట్లు కలెక్ట్ చేసి భారీ విజయాన్ని అందుకుంది. ఈ లిస్ట్లో నెక్స్ట్ సినిమా చావా. ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిన ఈ సినిమాలో విక్కీ కౌశల్, రష్మిక మందన ప్రధాన పాత్రలు నటించారు. ఈ సినిమా దాదాపు 570 కోట్లు కలెక్ట్ చేసి భారీ విజయాన్ని అందుకుంది. ఈ లిస్టులో తర్వాత సినిమా జవాన్. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన ఈ సినిమా దాదాపు 565 కోట్లు కలెక్ట్ చేసి భారీ విజయాన్ని నమోదు చేసింది. అలానే షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన మరో సినిమా పఠాన్ 515 కోట్లు కలెక్ట్ చేసి షారుఖ్ ఖాన్కి రెండవ 500 కోట్ల సినిమాగా నిలిచింది. ఈ లిస్టులో నెక్స్ట్ చెప్పుకోవాల్సిన సినిమా గదర్ 2. యాక్షన్ డ్రామాగా గదర్ సినిమాకి సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా దాదాపు 525 కోట్లు కలెక్ట్ చేసి ఒక మంచి విజయాన్ని అందుకుంది. ఈ లిస్టులో చివరి సినిమా యానిమల్. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ నటించిన ఈ సినిమా దాదాపు 500 కోట్లు కలెక్ట్ చేసి ఒక మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇది ఫ్రెండ్స్ నార్త్లో 500 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాల లిస్ట్. ఈ లిస్ట్లో మీకు నచ్చిన సినిమా ఏదో కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.